కాకినాడ జిల్లా Kirlampudi మండలంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభలను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ అవసరాలను గుర్తించి ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి పంచినట్లయితే ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తుందని అన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, మొక్కలు, రైతుల వ్యవసాయ ఆధారిత పంటలకు పొలాలకు వెళ్లే రహదారులు, ఇలా అనేక రకాల పనులకు, అదేవిధంగా ప్రజలకు జీవనోపాధి కల్పించే పనులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పనిచేసే ముఖ్యమంత్రి చంద్రబాబు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, జంపన సీతారామచంద్రవర్మ, బొదిరెడ్ల సుబ్బారావు, సూతి శ్రీను, గంగిరెడ్ల దొరబాబు, మంచికంటి శ్రీను, పాటంశెట్టి మురళీకృష్ణ, కుంచె తాతాజీ, పాటంశెట్టి రవి, సర్పంచులు జ్యోతుల సీతారామలక్ష్మి, గోకరపూడి అనంతలక్ష్మి, ఎంపీటీసీ మమత, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సాల్వ సర్పంచ్ గారు వేసుకుంటే వేసుకుంటాం, నువ్వుగా వేయడు.
మన జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు మన గ్రామానికి విచ్చేసిన శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికై మొట్టమొదటిసారిగా మన గ్రామానికి చేసిన జ్యోతుల నెహ్రూ గారికి మా కృతజ్ఞతలు. అలాగే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇతర సిబ్బందికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఎన్నో పనులు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రామ సభ ద్వారా ఇవన్నీ గుర్తించి ఆ సభలో మనం ప్రతి ఒక్కరు చెప్పినట్టయితే దాన్ని తీర్మానం చేసుకుని గ్రామానికి అవసరమైనటువంటి పనుల్ని మనం చేసుకోవచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన గ్రామంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా పుంతలు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. నాకు రైతు కలగా చక్రధర్ చెప్పాడు, ఏం మా పుంతకి చాలా ఇబ్బందిగా ఉంది, పిండి బత్తాలు కూడా పట్టుకెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఏదైనా కోరిడస్ట్ కానీ ఏదైనా ఉంటే కొంచెం వేస్తే మాకు బాగుంటుందని చెప్పేసాను. నేను చెప్పాను, శాసనసభ్యులు గారు గ్రామ సభ ద్వారా గుర్తించడం జరుగుతుంది. గుర్తించిన తర్వాత జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా ప్రతి కొంతకి కూడా గ్రామాలు వేసి, బహుశా నాకు తెలుసుండి గతంలో కూడా నెహ్రూ గారి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మా నాన్నగారు మా అమ్మగారు ఎంపీటీసీగా ఉన్నప్పుడు పోయడం జరిగింది. మళ్ళీ పుంతలు బాగుపడాలన్నా, కాలువలు బాగుపడాలన్నా, రైతుకి ఇబ్బంది లేకుండా జరగాలన్నా మళ్ళీ జ్యోతుల నెహ్రూ గారు వస్తేనే మన గ్రామం కాలువలో ఎక్కడ కూడా తుప్పలు కొట్టడం కానీ పూడికి తీయడం కానీ అటువంటి ఏమీ జరగలేదు మన ఊళ్ళో, మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఇంకా చాలా పనులు ఉన్నాయి, కొత్తగా పుంతలు ఉన్నాయి, పుంతలు ఆక్రమించుకున్నటువంటి పుంతలు ఉన్నాయి. కాడిగొట్టు కానివ్వండి, లేకపోతే భువనగిరి కాశీ సోదరు నుండి వైఆర్సీ కాలువ నుంచి కిందగా సోమరానిపేట వెళ్ళే
జాతీయ ఉపాధి హామీ పథకం మరియు అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ప్రజావసరాలకు అనుగుణంగా వాళ్ళ యొక్క అవసరాన్ని గ్రామాలకు వెళ్ళి తెలుసుకుని పసిడి బంగారు గ్రామాలుగా తయారు చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించినటువంటి నిర్దేశం ప్రకారం ఈ గ్రామ సభలో పాల్గొంటున్నటువంటి రైతాంగ సోదరులారా, సోమవారం గ్రామ ప్రీతమ సోదరి సోదరిమణులారా, అలాగే ఈ కార్యక్రమానికి భాగస్వాములుగా వచ్చినటువంటి అధికారులు, అనధికారులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ ప్రధానంగా ఈ గ్రామ సభలు నిర్వహించడానికి గల కారణం మన గ్రామంలో ఉన్నటువంటి అవసరాలన్నింటినీ కూడా ఆలోచన చేసి ఈ వేదిక ద్వారా ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని ప్రభుత్వానికి సమర్పిస్తే ప్రణాళికాబద్ధంగా అంచెలంచెలుగా అవసరాలన్నింటినీ, గ్రామావసరాలన్నింటినీ కూడా తీర్చాలి. బహుశా రేపు సెప్టెంబర్లోనే ఒక బడ్జెట్ ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్. వీటికి కావలసినటువంటి నిధులను కూడా బడ్జెట్లో ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి ముందస్తు.